హాయ్ హలో అందరికీ, welcome back to our channel Srivani simple vibes. చాలా డేస్ అవుతుంది వీడియో అప్లోడ్ చేయక అసలు. మ్మ్, అంటే రెండు మూడు వీడియోస్ ఒకేసారి అప్లోడ్ చేయొద్దు కదా, అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ ఇచ్చా. ఇదైతే అన్నయ్య వాళ్ళ ఇంట్లో బతుకమ్మ పేరుస్తున్నాం అనమాట. అన్నయ్య అయితే పూలన్నీ తీసుకొని వచ్చిండు ముందు రోజే, ఇంకా కొన్ని కొన్ని ఏమో ఆ రోజు తీసుకొని వచ్చిండు. ఇంకా నేను, మమ్మీ, అమ్ములు, వదిన అందరం కలిసి అయితే మేము బతుకమ్మని అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఇంట్లో. ఇంకా బతుకమ్మ ప్రిపేర్ చేసే టైంలోనైతే ఏం తినొద్దు, ఒక్క పొద్దుతోనే బతుకమ్మనైతే ఆ, చేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే బతుకమ్మని ప్రిపేర్ చేసుకున్నాము. మా బతుకమ్మ అయితే ఆ, మ్, ఫోటోతో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్నయ్య మధ్య మధ్యలో వచ్చి ఎట్లొస్తుంది ఏంది అని చెప్పేసి చూస్తున్నారు మధ్యలో. ఇంకా సజెషన్స్ కూడా ఇచ్చారు అనమాట. కొంచెం సైడ్కి వచ్చినా ఏమొచ్చినా కూడా అక్కడ కూర్చొని పక్కకుండి చెప్తున్నాడు. ఇంకా నేను వదిన మేమైతే బత్ ఆ, పూలతోటి మంచిగా అలంకరణ చేస్తున్నాము అమ్మవారికి. ఆ, ఆ, ఒక సైడ్ ఏమో అలం ఆ, ఎట్లా అంటే ఆ ఉగ్ర రూపము, ఇంకొక సైడ్ ఏమో శాంతి రూపంతోని బంతి పూలను అయితే అటు ఇటు రెండు డివైడ్ చేసి స్టెప్పులుగా పెట్టినాం అనమాట. సీతమ్మ జడలు ఎక్కువ ఉండేసరికి ఒక ఫోర్ స్టెప్స్ మేము సీతమ్మ జడలని ప్రిపేర్ చేసి ఉంచినాం అనమాట. ఇంకా పొట్టలో అన్ని వేసి ఒత్తుకుంటూ అయితే బతుకమ్మని ప్రిపేర్ చేసినాం. మధ్యలో అన్నయ్య వచ్చి అయితే అన్నయ్యకి నచ్చినట్టుగానైతే బతుకమ్మని మాతో చేయించుకున్నాడు. ఇంకా మేమైతే బతుకమ్మ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాం. మా మమ్మీ వాళ్ళది కూడా బతుకమ్మని అయితే ప్రిపేర్ చేసినాం. వీడు మధ్య మధ్యలో వచ్చి ఏదో ఒకటి వేసుకుంటానే ఏదో ఒకటి అనుకుంటానే పోయిండు అనమాట. మేమైతే ఇట్లా జిరాక్స్ పేపర్ తోటి అయితే అమ్మవారి రూపంలో అయితే తీసుకొచ్చినాం. ఇట్లయితే మా బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. మా దగ్గర అయితే ఎంత ఫెంటాస్టిక్ ఆడుకుంటాము అంటే బతుకమ్మ ఆ గ్రేసే వేరు, అందరు వేస్తారు, వెయ్యరాని వాళ్ళంటూ ఎవ్వరు ఉన్నారు మా దగ్గర అయితే. అందుకని చెప్పేసి ఈ గ్రూప్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన, పోయినా సరే అయితే చేయలేదు. కానీ ఈసారి అయితే మా వాళ్ళ గ్రేస్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉండే, మంచిగా ఎంజాయ్ చేసినాం మేము. ఇంక ఈ పాటలే కాదు, మా వాళ్ళు మధ్య మధ్యలో దేవుళ్ళ దేవుడు వచ్చే పాటలు కూడా చేయడం జరిగిపోయింది అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంక ఇక్కడ దేవుళ్ళే దేవుళ్ళు. మా అన్నయ్యకైతే నిజంగానే దేవుడు వచ్చినట్టు చేసిండు. ఇంకా మా వాళ్ళ దానికి వాడికి తోడు ఈమె కూడా అట్లనే చేసింది అనమాట. మొత్తానికైతే మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే బతుకమ్మ ఫెస్టివల్. మీరు ఎట్లా ఎంజాయ్ చేసిర్రో, మీరు ఎట్లా ఆ జరుపుకున్నారో అన్నది మా వీడియో చూసుకుంటూ మాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఎక్కడనో వైష్ణవి ఉంది, మా ఏంజిల్ ఉంటారు ఇద్దరు, ఇగో ఇక్కడ ఉన్నారు. వామ్మ వీళ్ళని మాత్రం ఎవ్వరు తట్టుకుంటలేరు, వీళ్ళ స్టెప్పులు వీళ్ళకి మాత్రం అలసటే లేదు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ అయినా మేమైతే ఇంకా లాస్ట్ కి బతుకమ్మని అయితే వాటర్లో వేయాలి. ఇంకా బతుకమ్మ దగ్గర కూడా గంగ దగ్గర ఫైవ్ మినిట్స్ ఆడినాం, కాకపోతే క్లిప్ తీసేసిన అనమాట. ఇంకా అన్నయ్య అయితే మా బతుకమ్మని వాటర్లో వేయడానికి అయితే తీసుకెళ్ళిండు. మాదేమో తిరుపతి బాగా వేసిండు, అన్నయ్య వాళ్ళదేమో అన్నయ్య వేసిండు. ఇంకా డాడీ రాలే అన్నమాట, చీకటి. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం. ఎట్లుందో వీడియో కామెంట్ చేయండి.